ఉదయగిరిలో శివాలయంలో నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ కూటమి ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాలకే శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మోడీ రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ, టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ సూపర్ 6 పథకాలలో పింఛన్ తప్ప ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. వీటిపై ప్రజలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను మళ్లించాలని, ప్రజలు ఎక్కడ నిలదీస్తారో అని వారికి ఏమి సమాధానం చెప్పాలో తెలియక ఈ కూటమి ప్రభుత్వం రాజకీయ కుట్రతోనే రాజకీయ లబ్ధి కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై లడ్డూ కల్తీ జరిగిందని దుష్ప్రచారాన్ని చేస్తున్నారు. కానీ లడ్డూ కల్తీ జరగలేదని ఈ దుష్ప్రచారం రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. ఆనాడు ఉన్న ఈవో మీడియా ఎదుట ఉంచి కల్తీ నెయ్యి పంపిన వారికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగిందని మోడీ రామాంజనేయులు తెలిపారు. మన రాష్ట్రంలోనే పుణ్యక్షేత్రమైన తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం, అలాంటి దేవాలయంలో లడ్డూ కల్తీలు జరిగిందని చేసే ప్రచారం కరెక్ట్ కాదని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దుష్ప్రచారాలు మంచిది కాదని, దేవుడిని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడం అంత మంచిది కాదని ఆయన అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను, తల్లికి వందనం, ఆడబిడ్డలకు నెలకు 1500, మరెన్నో పథకాలు రాజకీయ లబ్ధి కోసం ప్రజలకు హామీ ఇచ్చారు. కానీ వాటిని నెరవేర్చకపోగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ తిరుపతి లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకుని రావటం, దుష్ప్రచారం చేయటం అంత మంచిది కాదని, అలా చేసిన వాళ్ళని దేవుడు తప్పక శిక్షిస్తాడని, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నారు.
ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు మన ఉదయగిరి పట్టణంలో శివాలయం నందు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇది కూటమి ప్రభుత్వం మన లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని దుష్ప్రచారం చేయటం వల్ల ఈరోజు పూజలు చేయటం జరిగింది. అది కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అయితేనే కానీ, మన వరదలు వచ్చిన విజయవాడ వరదల బాధితుల్ని ఆదుకోలేకపోవడం కానీ, అదేవిధంగా విశాఖపట్నం ఉక్కు ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడంలో దాన్ని కప్పిపుచ్చడం కానీ, ఇవన్నీ జనాలను డైవర్ట్ చేయడం కోసం ఈ తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని ప్రచారం చేయడం జరిగింది. అది ఎంతవరకు నిజం కాదు. దాంట్లో వెజిటబుల్ ఫ్యాట్ కలిసినదని చెప్పేసి లోడ్లు వెనక్కి పంపించడం జరిగింది. దానికి ఈవో కూడా మామూలుగా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చున్నారు. అయినా ఇవన్నీ కప్పిపుచ్చుకునే దానికోసం లడ్డు ప్రసాదంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిందని చెప్పేసి దుష్ప్రచారం చేయడం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవం కాదు. ఈ దుష్ప్రచారం చేయడం వల్ల అంతకి రెండంతలు మూల్యం చెల్లించుకుంటారని కోరుకుంటున్నాను.